అందరికీ నమస్కారం. మన జీవితం చూస్తే ఒక రకమైన పరుగులా అయిపోయింది కదా. ఉదయం లేచిన దగ్గర్నుంచి రాత్రి పడుకునే వరకు ఏదో ఒక పరుగు. కాని అసలు ఈ పరుగు దేనికోసం? మనం దేన్ని వెతుక్కుంటూ ఎంత వేగంగా వెళ్తున్నాం? ఈరోజు మనం ఈ అంతులేని అన్వేషణ వెనుక ఉన్న అసలు కారణాన్ని కాస్త లోతుగా పరిశీలిద్దాం. ఒక్క క్షణం ఆగి ఆలోచిద్దాం. ప్రతిరోజూ మనం దేనికోసం ఇంతలా కష్టపడుతున్నాం? దేనికోసం ఇంతలా పరిగెడుతున్నాం? ఈ ఒక్క ప్రశ్నలోనే మన ఆధునిక జీవితానికి సంబంధించిన ఎన్నో సమాధానాలు దాగి ఉన్నాయి. మనం ఇప్పుడు పరిగెడుతున్న ఈ రేసుంది చూశారు, దీన్నే మనం ఆధునిక పరుగు అనొచ్చు. ఇది కేవలం కాళ్లతో చేసేది కాదు, మనస్సుతో చేసేది. మనల్ని నిరంతరం ముందుకు నెడుతూ ఉండే ఒక శక్తి. కాని అసలు ప్రశ్న ఏంటంటే, అది మనల్ని సరైన దారిలోనే నడిపిస్తోందా? అసలు మనం దేనికోసం ఎంతగా వెంపర్లాడుతున్నాం? చూస్తే డబ్బే, పేరు, ప్రతిష్ట, ఆ సోషల్ మీడియాలో వచ్చే లైకులు, ఆ స్టేటస్లు, ఇవే కదా. ఇవే ఈ రోజుల్లో విజయానికి కొలమానాలుగా మారిపోయాయి. కాని వీటిని చేరుకున్నాక నిజంగా మనకు సంతృప్తి దొరుకుతుందా? అయితే బయట ప్రపంచం నుంచి వచ్చే ఈ గుర్తింపు కోసం పడి చస్తూ మనం మన జీవితంలో చాలా ముఖ్యమైన కొన్ని విషయాలను, మన బాధ్యతలను పూర్తిగా విస్మరిస్తున్నాం. ఈ పరుగులో మనం ఏం కోల్పోతున్నామో తెలిస్తే బహుశా ఆశ్చర్యపోతాం. ఈ పరుగులో మనం కోల్పోతున్న వాటిలో బహుశా అన్నిటికన్నా విలువైనది ఇదేనేమో, మనల్ని కనిపెంచిన వారితో మనకున్న బంధం. ఒక్కసారి మన చిన్నతనాన్ని గుర్తు చేసుకుందాం రండి. మన తల్లిదండ్రులు మనల్ని ఎంత ప్రేమగా చూసుకున్నారో, మన ప్రతి అవసరాన్ని తీర్చడానికి వాళ్ళు ఎంత కష్టపడ్డారో కదా. ఆ ప్రేమ, ఆ త్యాగం మనం అంత తేలిగ్గా మర్చిపోగలమా? అయితే ఏమవుతోంది? పెద్దయ్యాక పక్షుల్లా రెక్కలొచ్చి ఎగిరిపోతున్నాం. మన ప్రపంచంలో మనం బ్రతికేస్తున్నాం. కాని వారికి అండగా నిలవాల్సిన సమయంలో మనం దూరంగా ఉంటే పాపం వాడనెవరు చూసుకుంటారు? ఈ ప్రశ్న మనల్ని మనమే వేసుకోవాలి. అయితే ఈ కథ ఇక్కడితో అయిపోలేదు. ఇది కేవలం మన తల్లిదండ్రుల గురించి మాత్రమే కాదు, ఇది ఒక చక్రం లాంటిది. మనమిప్పుడు వేస్తున్న అడుగులే భవిష్యత్తులో మన పిల్లలు మనవైపు వేసే అడుగులకు పునాది వేస్తాయి. ఎందుకంటే పిల్లలు మనం చెప్పే మాటల కంటే మనం చేసే పనుల్నే ఎక్కువగా గమనిస్తారు. వాళ్ళు మనల్ని చూసే నేర్చుకుంటారు. మనం మన తల్లిదండ్రులతో ఎలా ప్రవర్తిస్తున్నామో చూస్తూనే వాళ్ళు పెరుగుతారు. రేపు వాళ్ళు మనతో కూడా అలానే ఉండరని గ్యారంటీ ఏంటి? అంటే మనం ఈరోజు మొదలుపెట్టిన ఈ డబ్బు, పేరు అనే పరుగుని రేపు మన పిల్లలు కూడా కొనసాగిస్తారన్నమాట. ఇదొక తరం నుంచి మరో తరానికి పాకేస్తుంది, ఒక విషవలయంలాగా. సరే, ఈ అంతులేని పరుగులో అసలు అర్థమే లేదని చెప్పడానికి ఒక చిన్న కథ ఉంది. ఇది మనందరికీ కనువిప్పు కలిగించాలి.
ఒక ఊళ్ళో ఒక అత్యాసపరుడు ఉండేవాడు. అతను దేవుడిని ఒక వింత వరం కోరుకున్నాడు. స్వామీ, నేను ఉదయం సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఎంత దూరం పరిగెడితే ఆ భూమి అంతా నాకే చెందేలా వరమివ్వు అని అడిగాడు. దేవుడు సరేనన్నాడు. ఇంకేముంది, అతను పరిగెత్తాడు, ఆగకుండా పరిగెత్తాడు. మరింత భూమి, ఇంకాస్త భూమి అనే ఆశతో తన శక్తినంతా కూడదీసుకుని పరిగెత్తాడు. కాని చివరికి ఏమైంది? సూర్యుడు అస్తమించేసరికి అలిసిపోయి సొమ్మసిల్లి అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. తాను సంపాదించుకున్న ఆ భూమిని ఒక్క అంగుళం కూడా అనుభవించకుండానే శాశ్వతంగా కన్నుమూశాడు. ఎంత దారుణం! మరి ఈ కథ మనకేం చెబుతోంది? ఈ పరుగు కాకపోతే జీవితంలో అసలైన సంపద అంటే ఏంటి? మనం దేనికోసం జీవించాలి? ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుందాం. ఒకవైపు చూడండి, ప్రపంచం మన నుంచి ఏం కోరుకుంటోంది? డబ్బు, పేరు. కాని మరోవైపు మన జీవితానికి నిజంగా కావాల్సిందేంటి? సంతృప్తి, కొన్ని మంచి విలువలు. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఈ రెండింటిలో దేనికి మనం ఎక్కువ విలువ ఇస్తున్నామని.
కాబట్టి నిజంగా మన ఆస్తులు ఏమంటే మన కుటుంబం, భగవంతుడి మీద మనకున్న నమ్మకం, మనం ఇష్టంగా చేసుకునే పని, సమాజానికి మన వల్ల అయ్యేంత సేవ, అన్నిటికంటే ముఖ్యంగా ఉన్నదానితో తృప్తిగా బతకడం. ఇవే కదా మన జీవితానికి నిజమైన అర్థాన్నిచ్చేవి.
సరే, చివరిగా ఒక ప్రశ్నతో ఈ చర్చను ముగిద్దాం. మనం బయట వెతుకుతున్న ఆ అసలైన ఆనందం నిజంగా ఎక్కడుంది? ఆ డబ్బులో, ఆ పేర్లో ఉందా? లేకపోతే మనలోనే, మన కుటుంబంలో, మనం నమ్మే విలువల్లో ఉందా? ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచిద్దాం.